హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను హనుమాన్ జయంతికి సంబంధించి మా ఊర్లో చాలా బాగా గ్రాండ్గా చేశారండి, దానికి సంబంధించిన వీడియో ఇది. ఇది ఆంజనేయ స్వామికి నిమ్మకాయలతో స్వామివారికి వేసేదానికి మాల తయారు చేస్తున్నానండి. ఇక్కడ నేను ఈ విధంగా తయారు చేయాలంటే ఒక నూట ఎనిమిది కాయలేమో కుట్టమన్నారు మా మామయ్య గారు. ముందుగా ఈ కాయలన్నింటినీ నీట్గా కడిగిన తర్వాత ఈ విధంగా మాల కుట్టేసుకున్నాను. ఈ వన్ నాట్ ఎయిట్ ఉన్నాయా లేదా అని చెప్పేసి మళ్ళా రీకౌంట్ చేస్తున్నాను. కరెక్ట్గా సరిపోయాయండి, నూట ఎనిమిది కుట్టేసాను నేను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా దీన్ని దీనికి కొంచెం పసుపు కుంకుమ అంతా మిక్స్ చేయమన్నారు. నేను ఫస్ట్ టైం ఈ విధంగా కుట్టడం. ఈ విధంగా పసుపు కుంకుమ కలిపి నిమ్మకాయలకు మొత్తం కలిసేలాగా కలపాలంటండి. ఇది మామూలుగా ఎక్కువ పర్సెంట్ బయటే చేసేస్తారు. నిన్న తీరిక లేక పనుల వల్ల ఈ పని నాకు అప్పచెప్పారు మా మామయ్య. ఈ విధంగా మొత్తం కలిసేలాగా ఆ మాలని పసుపు కుంకుమతోటి ఈ విధంగా చేయాలంట. చేసేసానండి నేను. మొత్తానికి ఈ విధంగా రెడీ అయిపోయాయి. అది మా మామయ్య గారు గుడి దగ్గరికి ఎత్తుకుపోతున్నారండి. ఈయనేనండి అక్కడ మెయింటెనెన్స్, రామాలయం కట్టించింది. దాని ఎదురే ఆంజనేయ స్వామి ఎదురుగా రామాలయం ఉంటుంది. ఇది ఆంజనేయ స్వామి దగ్గర పెడతా పెట్టేదానికి తీసుకుపోతున్నారు. త్రీ ఇయర్స్ బ్యాక్ మా ఊరికి సంబంధించి రామాలయాన్ని కట్టించింది మా మామయ్య అనంటండి. మన ఊరికి కూడా రామాలయం ఉండాలని చెప్పేసి. ఇది ఆంజనేయ స్వామిని మాత్రం టూ ఇయర్స్ బ్యాక్ ఈ విధంగా ప్రతిష్ఠింపచేశారు. అది కూడా ఆయన సంకల్పమే అండి. ఈ నేను రెండు గుడులు మా మామయ్య గారే కట్టించారు. ఇక్కడ పూజారి స్వామివారికి పంచ కడుతున్నారండి. పదకొండు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అండి ఇది. ఎదురుగా రామాలయంకి ఎదురుగా ఈ విధంగా ఉంటుంది మాకు. చూడండి, ఈ విధంగా పంచ కట్టేశారు పూజారి గారు, దాన్ని సెట్ చేస్తున్నారు. మామయ్యకి దాదాపు ఎయిటీ ఉంటాయండి. అసలు ఏమి ఓపిక అండి ఆయనకి. తర్వాత ఇప్పుడు నడుముకి కూడా అట్లాగే పై పంచ ఒకటి తీసుకొని నడుముకి కడుతున్నారండి. తర్వాత పై పంచ అంటే కండువా అంటాం కదా, అది కూడా ఆ విధంగా హ్యాండ్స్కి వేశారు స్వామివారికి. ఈ విధంగా పంచ కట్టిన తర్వాత తర్వాత మాలల అలంకరణ జరుగుతుందండి.
ఇప్పుడు మాలలు వేస్తున్నారండి. మా బాబుని తీయమన్నాను ఇది. నేను గుడి దగ్గరికి ఇట్లా వీడియో తీసేదానికి నాకు కొంచెం షై ఫీలింగ్ ఉంది. వాడికి పాపం సరిగా తీయలేదు వీడియో, బాగా తీయలేకపోయాడు. బట్ అది తీసిన బిట్స్ని యాడ్ చేశాను నేను. ఈ విధంగా మాల కూడా అలంకరించేశారు స్వామివారికి. ఇప్పుడు నిమ్మకాయల మాల వేసే టైంకి వాడు ఇంక మర్చిపోయి వీడియో తీయడం పక్కకి వెళ్ళిపోయాడు. ఇంక వేసిన తర్వాత తీసాడు మళ్ళీ మాల, అది కూడా చూపిస్తాను మీకు. తర్వాత మేము ఇంకంతా స్నానాలు అవి చేసుకొని మా ఫ్యామిలీ గుళ్ళోకి ఎంటర్ అయిందండి. ఇది రామాలయం అండి, ఎదురుగా ఉన్న రామాలయం. రాముడు, లక్ష్మణుడు, సీత. ఆ గుళ్ళోకి వెళ్ళి పూజ చేయించుకొని అప్పుడు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాము. ముందు ఆయనే ఈయన భక్తుడు కాబట్టి ఇక్కడికి వెళ్ళాలంటండి. ముందు రామాలయంకి వెళ్ళి పూజ అయిన తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చాము. పూజారి గారు దేవుడికి హారతి ఇచ్చి మాకు ఆశీర్వచనాల కోసం మా దగ్గరకు వచ్చారండి. మనం గుళ్ళోకి లోపలికి ఎంటర్ కాకూడదు కాబట్టి బయటే ఉండాలి. లేడీస్ అస్సలు ఎంటర్ అవ్వకూడదు, జెంట్స్ కన్నా ఉంటుంది. కానీ ఈ విధంగా అందరికీ షటగోపం పెట్టారు పూజారి గారు. తర్వాత ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయండి, బఫే. ఈ విధంగా గ్రామం మొత్తం మీద బంతి పెట్టారు. తర్వాత నాకు పూజారి గారు దేవుడి దగ్గర ఉన్న తాంబూలం ఇచ్చారు. నేను పాదాలకు నమస్కారం చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది నిమ్మకాయల మాల. అది తీయడం మర్చిపోయాడు, లాస్ట్లో మామూలు వీడియో కవర్ చేశాడు. ఆంజనేయ స్వామి దయ వల్ల ఈ ప్రపంచంలో అందరం ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.